మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచన భాగము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్య వాగ్దానాన్ని నీ జీవితం నెరవేర్చబడాలని ఆశపడుతున్నాను. ఏ మాట అంటే, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అనుకుంటా ఉంటారు, నా బాధను ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు, కానీ దేవుడు చూస్తూ రహస్యంగా చూస్తున్నాడు. ఇక్కడేముంది, నువ్వు రహస్యమందు నీవు నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తే రహస్యమందు నీ తండ్రి, పరలోకపు తండ్రిని యేసుక్రీస్తు ప్రభు అది విని నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. నా బాధ, నా కష్టము, నా బలహీనత అని అయ్యో అని పది మందిలోకి వెళ్ళి నా బాధ దాన్ని రొమ్ము కొట్టుకుంటూ చెప్పినా కానీ ఎవరిని బాధ పట్టించుకోరు, ఎవరిని గురించి లెక్క కూడా చేయరు. ఇంకా నాలుగు మాటలు అంటారు, ఆ ఏమైందమ్మా నీకు అని చెప్పేసి అంటారు. నీకేం పని లేక ఏడుస్తాను, నీకేం పని లేక ఊకు కూర్చొని తినలేక నువ్వు ఏడుస్తాను అని చెప్పేసి అంటా ఉంటారు తప్ప మరి ఒకటి ఉండదు. ఈరోజు నువ్వు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా, నువ్వు పురుషుడివైనా స్త్రీవైనా, లేదా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తివైనా కావచ్చు, యవనస్తుడైనా కావచ్చు, ఒకవేళ నీ స్థితి ఎలాంటి పరిస్థితి ఉన్నా, ఒక ఉన్నతమైన టాప్ పొజిషన్లో ఉన్నా కానీ, లేదా అసలు లేని పరిస్థితిలో ఉన్నా కానీ, నువ్వెక్కడి నుంచి ఈ మాట వింటున్నా కానీ నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సమస్య ఎవరు చూడలేదు అనుకుంటున్నా కావచ్చు, మనుషులు చెప్పుకుని మనిషి ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చూడట్లేదు. నా నన్ను నన్ను నేను నన్ను ఒంటరితనంతో వదిలేశారు, ఒంటరిగా వదిలేశారు, నేను బాధపడుతున్నాను అనుకుంటున్నా కావచ్చు. ఇదిగో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, రహస్యంగా నువ్వు మొరపెడుతున్నావు, రహస్యంగా అయ్యో నా బాధ ఇది, నా వేదన ఇది, నా కన్నీరు అని చెప్పేసి నువ్వెంతో దుఃఖపడుతూ విలపిస్తూ ఏడుస్తూ, నా నన్ను పట్టించుకునే నాదులు లేడా, నాకు విడుదల ఎప్పుడు కలుగుతుంది, నేను ఎప్పుడు విడుదల పొందుకుంటున్నాను, నేను ఎప్పుడు రక్షణ పొందుతాను, నేను ఎప్పుడు నాకెప్పుడు ఆరోగ్యం వస్తుంది, నా సమస్యని ఎప్పుడు విడుదల పొందుకుంటాను అని నువ్వు విలపిస్తూ ఏడుస్తూ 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 ఉన్నావు కావచ్చు రహస్యంగా. నీ బాధ ఎవరు చూడకున్నా కానీ ఇదిగో రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలంగా పోతున్నాడు. ఆయన కూడా ఒక్కసారి రహస్యంగా ఇస్తాడు. ఎప్పుడు దొరుకుతుందా నువ్వు అనుకుంటావు, కానీ ఏదో ఒక సమయాన ఉన్న పాటుగా చెప్పకుండానే, నీకు తెలియని రీతి తెలియకుండానే దేవుడు నా దేవుడు నీకు ప్రతిఫలము సమాధానం ఇచ్చి ఇవ్వబోతా ఉన్నాడు. ఎంత గొప్ప మాట ఇది.
అందరు కన్నులు ఆశ్చర్యంతో చూస్తారు, ఆహా మీరు దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడని. నా దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నువ్వు చేసిన దానికి, నువ్వు పడిన బాధకు ప్రతిగా విడుదల ఉంది. నువ్వు ఈరోజు ఏ బాధ పడుతున్నావో ఆ బాధకు ప్రతిగా దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. ప్రతిఫలము అంటే అదే. నువ్వే ఏదైతే పడ్డావో బాధ, ఏదైతే ఒంటరితనంతో పడ్డావో, ఒంటరితనంలో ఉన్నావో ఆ ఒంటరితనం నుంచి దేవుడు వెయ్యి మంది మధ్య నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. నువ్వేదైతే అప్పుల్లో ఇప్పుడు కూరుకుని పోయావో ఇదిగో నిన్ను నిన్ను అనేకులకు ఇచ్చే విధంగా దేవుడు చేయబోతా ఉన్నాడు. నువ్వు ఏ ఏ ఏ వ్యక్తి మధ్య అయితే నిందించబడి అవమానించబడ్డావో ఆ వ్యక్తుల మధ్యన నిన్ను అభిమానించే విధంగా దేవుడు నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నా కావచ్చు, నిన్ను చూస్తున్నాడు దేవుడు, చూస్తున్నాడు, చూచున్న దేవుడు ఉన్నాడు. నువ్వు మానవులకు ఎంత చెప్పినా, మనిషికి ఎంత చెప్పుకున్నా, నువ్వు మొరపెట్టిన వారి దగ్గరికి వెళ్ళి ఎంత మాట్లాడి చెప్పుకున్నా కానీ నిన్నే ఇంకా మాటలు అంటారు. నా ప్రియ దేవుని బిడ్డ, అందుకే ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం ఏముంది? ఎవ్వరికి చెప్పకు నీ బాధ గురించి. రహస్యమందు చూచి నీ తండ్రికి నువ్వు రహస్యంగా వెళ్ళి నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, నీకు నా దేవుడు తప్పక విడుదల దయచేయబోతున్నాడు. తప్పకుండా ఆయన ఆయన నీకు కావాల్సి ఇవ్వబోతున్నాడు. ఇది సత్యం, ఇది ముమ్మాటికి సత్యం, ఇది నిజం. నువ్వు నమ్మితే ఆయన మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే ఆయన యొక్క గొప్ప విడుదలను చూడబోతున్నావు. నీ ఒంటరితనమైనా నీకు విడుదలుంది, నీ సమస్య నీకు విడుదలుంది, నీకు రోగమైనా విడుదలుంది, నీ ఆర్థిక ఇబ్బందిని విడుదలున్నది, నీకు నిందల అవమానాల బాధలైన విడుదలుంది, ప్రతిదానికి విడుదలుంది, ప్రతిఫలం ఖచ్చితంగా ఉన్నది. నువ్వు ఎందుకంటే అందరికీ తెలిసేలాగా అందరికీ చెప్పుకొని బోరు బోరున ఏడుచుకుంటూ ఏడవలే. నువ్వు రహస్యంగా నీ బాధను యేసయ్యకి చెప్పుకున్నావు, అది కూడా ఆయన కూడా రహస్యమందు చూ నిన్ను రహస్యమందు ఆ ఒంటరితనంతో ఉన్న నిన్ను రహస్యంలో నువ్వు ఏడుస్తుంటే చూసి నా దేవుడు ప్రతిఫలం ఇచ్చి నిన్ను ఘనపరచబోతా ఉన్నాడు. కనుక ఈ మాట నమ్మినట్లయితే నా జీవిత వాక్య వాగ్దానం నెరవేర్చబడాలి, నేను ప్రతిఫలం పొందుకోవాలి, నేను పడిన బాధకు ప్రతిగా నా దేవుడును విడుదల దయచేయాలి, ఆనందపరచాలి అని నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవించు. ఈ ప్రార్థన ద్వారా దేవుడికి విడుదల కలగజేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా స్తోత్రం, వందనాలు తండ్రి. ఈనాడు మీరు నాతో మాతో స్పష్టంగా మాట్లాడి బలపరిచారు. వందనాలు తండ్రి. మా బాధ, మా వేదన, మా కష్టం అనేకులకు మనుషులకు చెప్పుకుంటే అది ఇంకా సూటిపోటు మాటలాగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే సమస్య సమస్య వచ్చినప్పుడు నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి రహస్యమందు ప్రార్థన చేసినప్పుడు రహస్యమందు చూచే నీవు మాకు ప్రతిఫలం ఇస్తామని వాగ్దానం ఇచ్చావు తండ్రి. ఆ ప్రతిఫలం మేము పొందుకుందాం గాక. ప్రతి బిడ్డ ఒంటరితనానికి నుంచి విడుదల పొందుదురు గాక, ఆరోగ్య అనారోగ్యం నుంచి విడుదల పొందుదురు గాక, వారికి ఉన్న కష్ట బాధ రోగులు ఇరుగు నుంచి విడుదల పొందుకుందురు గాక తండ్రి. ప్రతి సమస్య నుంచి వారు విడుదల పొందుకుని కావాల్సిన జవాబు పొందుకున్నట్టుగా సహాయం తెచ్చేయమని నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామములో కృతజ్ఞతతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. యేసు రక్తమే జయం. హల్లెలూయా.